Hello friends, welcome to ELIP property. Friends, మన HI-TECH CITY లొకేషన్లో ఉన్న గూగుల్ ఆఫీస్ పక్కల మనకు మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు ఒక semi furnished resale 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీకు ఈ వీడియోలో ఆ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ టోటల్ కమ్యూనిటీ వచ్చేసి మనకు 1 ఎకర్లో డెవలప్ చేశారండి. టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 2 టవర్స్ ఉంటాయి. మనకు ఈచ్ టవర్ వచ్చేసి మనకు G+6 floors తోటి కన్స్ట్రక్షన్ చేశారు. సెల్లార్ లెవెల్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ మనకి ఫ్లాట్కి సంబంధించిన కామన్ కారిడార్ స్పేస్, ప్రతి టవర్లో మనకు 2 ఎలివేటర్స్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. మన కమ్యూనిటీకి సంబంధించి ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు 7 ఇయర్స్ ఓల్డ్ అండి. అండ్ మనకు చుట్టూ మనకు సెట్ బ్యాక్స్ చాలా బాగా వదిలారు, వాకింగ్ ట్రాక్స్ ప్రొవైడ్ చేశారు అమ్యూనిటీస్ కింద. మనకు క్లబ్ హౌస్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది, మల్టీపర్పస్ హాల్ ఉందండి. మెయింటెనెన్స్ సంబంధించి మనకు స్టాఫ్ అనేది అవైలబుల్గా ఉంటుంది. సెక్యూరిటీ పరంగా సీసీటీవీ సర్వైలెన్స్ ఉంటుందండి. స్టేర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. కారిడార్ స్పేస్ అయితే చాలా స్పేషియస్గా ఉంది, మనకు 8 ఫీట్ దాకా ఇచ్చారు. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్ కార్నర్ ఫ్లాట్ అండి. సెమీ ఫర్నిష్డ్, వుడ్ వర్క్ చేయించి ఉంది. ఈ ప్రాపర్టీ యొక్క ఏజ్ వచ్చేసి మనకు 7 ఇయర్స్ ఓల్డ్. ఫ్లాట్ యొక్క సైజ్ వచ్చేసి మనకు 2765, 2765 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా అండి. మనకు UDS కింద 100 స్క్వేర్ యార్డ్స్ అనేది మనకు అవైలబుల్గా ఉంది ఈ ఫ్లాట్కి సంబంధించి. అండ్ లివింగ్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. విండో ప్లేసింగ్ కవర్ చేస్తున్నాను. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు 100% ఏరియా న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుందండి. అండ్ లివింగ్ ఏరియాలో మనకి ఏంటంటే ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. విండో ప్లేసింగ్ కవర్ చేస్తున్నాను. నెక్స్ట్ మనకు డ్రాయింగ్ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఇక్కడ కూడా మనకు విండో ప్లేసింగ్ అనేది కవర్ చేస్తున్నాను. దానిపైన ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. ప్రాపర్టీ ఓనర్సే మనకు దగ్గరుండి మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నారండి. ఈ వుడ్ వర్క్ క్వాలిటీ ఏదైతే టెనెంట్స్ని బేస్ చేసుకొని మనకు ఇంటీరియర్ చేయించలేదు, మన ప్రాపర్టీ ఓనర్సే స్టే చేశారు. అండ్ మనకు ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. కార్నర్ ఫ్లాట్ అవ్వడం వల్ల వెంటిలేషన్ లైట్ కూడా 100% ఏరియా కవర్ అవుతుంది. ఇది డైనింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. డైనింగ్ స్పేస్కి మనకు అటాచ్డ్గా ఒక సిట్అవుట్ బాల్కనీ ఉంది. And drawing area, living area అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేశాను. టోటల్ ఈ కమ్యూనిటీ మనకు ఆల్మోస్ట్ 1 ఎకర్ అంటే మనకు ఒక 4600 గజాల్లో మనకి కమ్యూనిటీ కన్స్ట్రక్షన్ చేశారు. ఈచ్ ఫ్లోర్కి 4 ఫ్లాట్స్ ఉంటాయండి. టోటల్ 2 టవర్స్ ఉంటాయి. పార్కింగ్ మాత్రం సెల్లార్లో ప్రొవైడ్ చేశారు. ఇది పూజా గది, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది పూజా గది స్పేస్, సపరేట్ రూమ్ డెడికేటెడ్గా ప్రొవైడ్ చేశారు. అండ్ నెక్స్ట్ మనం కిచెన్లోకి ఎంటర్ అవుతున్నామండి.
కిచెన్లో మనకు చిమ్నీ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. వార్డ్రోబ్స్లో ఎటువంటి డ్యామేజెస్ లేవండి. మనకు యాస్టీస్గా మనకు గుడ్ కండిషన్లోనే వీళ్ళు ప్రాపర్టీని మెయింటైన్ చేశారు. వార్డ్రోబ్స్లో ఎటువంటి మనకు రిపేర్స్ కానీ మనకు మోడిఫికేషన్స్ కానీ చేయాల్సిన నీడ్ లేదు. రెంటల్ వైజ్గా చూసుకున్నా కానీ మనకు నియర్ IT ఆఫీసెస్కి, టీసీఎస్కి, గూగుల్ ఆఫీస్కి, మనకు మేజర్ IT corridor స్పేస్కి మనకు 1 నుంచి 1.5 కిలోమీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే మనకు అన్ని కారిడార్స్ ఉన్నాయి కాబట్టి మనకు రెంటల్ ఆక్యుపెన్సీ కూడా ఈ లొకేషన్లో బాగుంటుంది. ఒకవేళ రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకుని ఎవరైతే ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇది యూటిలిటీ స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ యూటిలిటీ స్పేస్ అయితే మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. అండ్ మన కిచెన్ ఏరియా కూడా మనకు చాలా స్పేషియస్గా ఉందండి. కిచెన్కి అటాచ్డ్గా మనకు ఒక ప్యాంట్రీ రూమ్, స్టోర్ రూమ్ లాగా ప్రొవైడ్ చేశారు. అండ్ మళ్ళీ మనం డైనింగ్ స్పేస్ దగ్గరకు వచ్చాము. మనకు డైనింగ్ స్పేస్ దగ్గర సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. ఇప్పుడు మీకు బాల్కనీ ఏరియా కవర్ చేస్తాను. ఇది మనకు సిట్అవుట్ బాల్కనీ డైనింగ్ స్పేస్ దగ్గర ఉంది. మనకు హ్యాండ్ వాష్ ఏరియా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. The surrounding locality మొత్తం మనకు గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్సే ఉన్నాయండి. మనకు కమ్యూనిటీకి కనెక్టెడ్గా 60 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంటుంది. కమ్యూనిటీకి సంబంధించి సీసీ రోడ్ కనెక్టివిటీ. మనకి హెచ్ఎండిఏ లేఅవుట్లోనే మనకి ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ల్యాండ్ మార్క్ వచ్చేసి మనకు Google office, hitech city. And మీకు ఫస్ట్ బెడ్రూమ్ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. 2 సైడ్స్ విండో ప్లేసింగ్ కవర్ చేస్తున్నాను. కార్నర్కి మనకి స్టడీ ఏరియా అనేది వీళ్ళు ఇంటీరియర్ వుడ్ వర్క్తో చేయించుకున్నారు. వార్డ్రోబ్స్ కండిషన్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారండి. బెడ్రూమ్ సైజ్ క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉంది. ఈ బెడ్రూమ్లో మనకి ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. ప్రజెంట్ ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసిన ఏరియాలో పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 1.5 ల్యాక్ నుంచి 2 lakh per square yard price అనేది రన్ అవుతుందండి. ఈ ఫ్లాట్కి సంబంధించి ఆల్మోస్ట్ మనకు 100 స్క్వేర్ యార్డ్స్ యూడిఎస్ఏ ప్రొవైడ్ చేశారు. అండ్ చూడండి, చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, గ్లాస్ పార్టిషన్తో షవర్ ఏరియా, మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ ఫ్లాట్కి సంబంధించి సెల్లార్లో మనకు 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. టోటల్ కమ్యూనిటీలో మనకు 45 ఫ్లాట్స్ ఉంటాయండి. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఇది గెస్ట్ బెడ్రూమ్, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. సింగిల్ విండో ప్లేసింగ్ కవర్ చేస్తున్నాను. ఫాల్ సీలింగ్ మొత్తం ఫ్లాట్ అంతా ప్రొవైడ్ చేశారండి. వార్డ్రోబ్స్ కండిషన్ మీరు వీడియోలో చూస్తున్నారు. వర్క్కి సంబంధించిన డెస్క్ అనేది వీళ్ళు ఇక్కడ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నారండి. మనకి ఈ గెస్ట్ బెడ్రూమ్లో కూడా మనకి ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ లైటింగ్ పరంగా మీకు ప్రజెంట్ ఫ్లాట్కి సంబంధించిన కండిషన్ కూడా మీకు క్లియర్గా వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఇది బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, గ్లాస్ పార్టిషన్తో షవర్ ఏరియా, మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. గీజర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది.
నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతున్నాయండి. G+6 floors అండి కన్స్ట్రక్షన్. పార్కింగ్ మాత్రం సెల్లార్లో ప్రొవైడ్ చేశారు. టోటల్ 2 టవర్స్ ఉంటాయి. టోటల్ కమ్యూనిటీలో మనకు 45 ఫ్లాట్స్ ఉంటాయి. అప్రాక్స్గా మనకు 1 ఎకర్లో మనకి కమ్యూనిటీని అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు 7 ఇయర్స్ ఓల్డ్ అండి. West facing corner flat. Flat size వచ్చేసి మనకు 2765, 2765 స్క్వేర్ ఫీట్ అండి. 100 UDS వచ్చింది. 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్లో మనకు వార్డ్రోబ్స్ కండిషన్ కవర్ చేస్తున్నాను. మనకు డ్రెస్సింగ్ యూనిట్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే చాలా స్పేషియస్గా ఉందండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. గీజర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. ఎవరైతే HITEC city, Google office, Kothaguda, Kondapur, AMB mall near బైగా ఎవరైతే ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారో, రీసేల్ ఫ్లాట్స్ అయినా సరే, బ్రాండ్ న్యూ ఫ్లాట్స్ అయినా సరే, వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో కొంత హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. మనకి డీటెయిల్స్ ఏమైనా మిస్ అయినా కానీ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ కేస్ ఫోన్ not రీచబుల్గా ఉన్నా కానీ మీరు వాట్సాప్ ద్వారా కూడా కనెక్ట్ అవ్వచ్చు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. అండ్ మనకి HI-TECH CITY లొకేషన్లో ఏదైనా మనకు ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మ్యాక్సిమం షేర్ చేయడానికి ట్రై చేస్తామండి. అండ్ మనకి రెగ్యులర్గా అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ అనేది ఆన్ చేసుకొని పెట్టుకుంటే అప్డేట్ అయిన వెంబడే మీకు నోటిఫికేషన్ ద్వారా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. Thank you so much for supporting us.